అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. చాలామంది అష్టలక్ష్మి వాల్ హ్యాంగింగ్స్లో కొత్త కొత్త కలెక్షన్స్ అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ప్రత్యేకమైన కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. ఇంకోటి, మీరు కాపీ పేస్ట్ అనే పద్ధతి అయితే వదిలేసి మీ అంతటా మీరు ఓన్గా అయితే డిజైన్ చేసుకోండి. ప్లస్ అది కాక ఇంకోటి, మీరు మీరు ఏదైతే ఫస్ట్ చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ కొనేసుకుంటున్నారు. ఫస్ట్ మీరు ఏం చేస్తున్నారు, కార్పెంటర్ చేత వర్క్ చేయించిన తర్వాత మీరు వస్తున్నారు ఇక్కడికి. సో దీనివల్ల మీకు ఏంటి, బ్రాస్ ఐటమ్స్ కస్టమైజేషన్ మీకు ఫిఫ్టీ పర్సెంటే దొరుకుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ దొరకట్లేదు. సో దీనివల్ల మీరు కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. అదే కనుక మీరు ముందే ఐటమ్స్ తీసుకెళ్ళి, అది వాల్ హ్యాంగింగ్స్ అవ్వచ్చు ఏదైనా సరే, ముందు కార్పెంటర్ హ్యాండ్ ఓవర్ చేస్తే మీరు ఏదైతే డిజైన్ అనుకుంటున్నారో ఆ డిజైన్ అవుట్పుట్ అనేది వస్తుంది. ఎందుకంటే చెక్కలో కార్పెంటర్ వుడ్ వర్క్లో మనకి కస్టమైజేషన్ కుదురుతుంది, బ్రాస్లో అలా కుదరదు, కాంప్రమైజ్ అవ్వాలి. సో నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తుంది అదే, ముందు మీరు ఐటమ్స్ తీసుకెళ్ళి కార్పెంటర్కి ఇచ్చి మీరు ఏదైతే అనుకుంటున్నారో అవుట్పుట్ని అయితే మీరు మీరు రాబట్టుకోవచ్చు అనమాట. సో అష్టలక్ష్మిలో కొత్త కలెక్షన్ అనమాట. యాక్చువల్గా ఇవి ఇంతకుముందు నేను కంచులో చూపించాను. ఫ్రేమ్ మోడల్ వచ్చి మధ్యలో లక్ష్మీదేవి, ఒక్కొక్క టైల్ వచ్చేటప్పటికి మనకి ఎయిట్ ఇంచెస్ టైల్ వస్తుందన్నమాట. సో ఎయిట్ ఇంచెస్లో వస్తున్న మందిరం మోడల్లో ఉన్న మనకి చుట్టూ మందిరం లాగా ప్రభావాలు వచ్చి మందిరం లాగా ఉండి మధ్యలో అమ్మవారు ఉన్నట్టు ఉంటారు అష్టలక్ష్మి టైల్స్. సో ఇది ఇంతకుముందు కంచులో అయితే దగ్గర దగ్గర బరువు ఎక్కువ, యాభై నాలుగు వేలు అలా అయ్యేది. సో ఇప్పుడు బ్రాస్లో వస్తుంది కాబట్టి మనకి ఫిఫ్టీ పర్సెంట్ రేటు కూడా తగ్గిపోతుంది. సో ఇవన్నీ కూడా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తున్నాయి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఏదైతే ఆన్లైన్లో నాకు ఫొటోస్ చూపించి చాలామంది ఇలా ఉండాలి ఇలా ఉండాలని అడుగుతున్నారో, సో దానికి అనుకూలంగా తయారు చేయించిన మోడల్స్ అన్నమాట అనమాట. సో ఉగాదికి చూపిద్దాం అనుకున్నాము, కానీ ఈ లోపల ఎవరైనా ఇంటీరియర్ వర్క్ స్టార్ట్ చేస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పి ముందే అయితే నేను చూపించడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి మకర తోరణాల కలెక్షన్ అండి. యాక్చువల్గా ఇది అడుగున్నర రెండు అడుగుల్లో వస్తున్న మకర తోరణాలు. ఇవి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పూర్తిగా యాంటిక్ ఫినిష్, ఇది యాంటిక్ అనమాట. యాంటిక్ మకర తోరణాలు కాబట్టి వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో కింద చూస్తే అటు ఇటు చక్కగా మీకు బేస్ అనమాట, డిస్ప్లే లాగా పెట్టుకోవడానికి. అలాగే ఇటు చూస్తే మీకు డిజైన్ జ్వాలా తోరణాలు లాగా చుట్టూ డిజైను, మధ్యలో కీర్తిముఖుడు, అలాగే ఇటు ఇటు పిల్లర్ లాగా ధ్వజస్తంభాలు. సో చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఒకసారి ఇక్కడ ఊరికే అమ్మవారిని పెట్టి చూపిస్తున్నాను. అంటే విగ్రహం సెట్ అవటానికి ఒక ఎయిట్ ఒక టెన్ ఇంచెస్లో పెట్టిన విగ్రహం పెట్టాను, ఎందుకంటే అడుగున్నర వస్తుంది కాబట్టి మొత్తం టాప్ టు బాటమ్. మీకు చూడండి, ఒక లెవెన్ ఇంచెస్ విగ్రహం అయితే పెట్టాను. సో అమ్మవారిని పెడితే చూడండి అది ఎలా ఉందో. అలాగే ఇంకోటి, ఈ మకర తోరణం అర్థం ఏంటంటే, ఈ తోరణం ఎందుకు పెడతారంటే ప్రతి గుడిలో కూడా యాక్చువల్గా ఇది సింహ తలాటం అంటారు. అంటే సింహం యొక్క తలతో చేసిన తలాటం అంటే ఈ మకర తోరణం. యాక్చువల్గా ఈ ఈ సింహ తలాటం దేనికి పెడతారంటే మూలమూర్తి చుట్టూర్త అది ఒక మాయా వలయం అన్నమాట. సో ఎవరైతే ఆ సింహ తలాటం ఆ మాయను ఛేదిస్తారో అప్పుడే మన పరమాత్మను చూడగలం. పరమాత్మ అనగా అక్కడున్న దేవత లేదంటే దేవుడు, భగవంతుడు. ఎవరినైతే స్వామివారి కానీ అమ్మవారిని కానీ మనం చూడాలంటే ముందు ఆ మాయ చేత కప్పబడిన ఆ సింహ తలాటాన్ని మనం ఛేదించగలగాలి. సో దాని అర్థం ప్రభావళి అదే అనమాట అర్థం. అలాగే ఇక్కడ మీకు వచ్చేటప్పటికి ఇంకో సైజు కూడా ఉంది. ఇది వచ్చేటప్పటికి మనకి టూ టూ ఫీట్లో వస్తుంది అనమాట. ఇది చూడండి ఒకసారి, ఇది టూ ఫీట్లో వస్తుంది. సో టూ ఫీట్ అంటే మీరు మినిమం విగ్రహం వచ్చేటప్పటికి ఒక అట్లీస్ట్ ఒక అడుగున్నర విగ్రహం పెడితే కానీ అందం రాదు. సో ఇవి మీరు విగ్రహాలు పెడతానికే కాదు, మీరు ఇంట్లో పూజ మండపం ఉంటే దానికి బ్యాక్ సైడ్ హ్యాంగ్ చేసేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు రాముల వారి సెట్లు కానీ, లేదంటే సింగిల్గా వెంకటేశ్వర స్వామి కానీ, లేదంటే అమ్మవారు కానీ, ఏ విగ్రహం గణపతి కానీ ఏ విగ్రహం పెట్టినా కూడా ఈ మకర తోరణం మీ పూజా రూమ్లో అలంకారానికి పెడితే చాలా చాలా బాగుంటుంది. Not only అక్కడే కాదు, మీరు లివింగ్ రూమ్లో కూడా మీ యొక్క టేస్ట్ అంటే ఆర్కిటెక్చర్స్ వాటి మీద శిల్పకళల మీద ఇంట్రెస్ట్తో ఇవి ఇంట్లో పెట్టినా కూడా చాలా చాలా బాగుంటాయి. సో మీకు అడుగున్నర రెండు అడుగులు అయితే అవైలబుల్లో ఉన్నాయి, విత్ ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి రామ్ దర్బార్ అనమాట. యాక్చువల్గా ఇంతకుముందు మీకు ఈ రామ్ దర్బార్ అనేది మినిమం పన్నెండున్నర కిలోల నుంచి ఇరవై ఐదు నలభై కిలోల వరకు ఉండేది. కానీ దాన్ని కుదించి శ్రీరామనవమికి స్పెషల్గా మనకి ఒక ఎయిట్ ఇంచెస్లో చిన్న సైజులో వస్తున్న రామ్ దర్బార్. ఇక్కడ చూస్తే పట్టాభిషేకమైన రామ ఇక్కడ రాముల వారు సీతాదేవి ఇక్కడ ఉన్నారు. అలాగే ఒకవైపు హనుమంతుడు, ఒకవైపు భరత శత్రుఘ్నులు, ఇంకోవైపు లక్ష్మణుడు, ఇలా మొత్తం సంపూర్ణంగా వస్తున్న రామ్ దర్బార్ సెట్ అనమాట. అలాగే పైన వచ్చేటప్పటికి ఏనుగు తొండం వచ్చి ఏనుగు తొండానికి గొడుగు కూడా వస్తుంది. సో చిన్న సైజుగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. అన్నా తమ్ముళ్ళు కలిసి ఉండటానికి నిర్వచనంగా ఒక ఉమ్మడి కుటుంబానికి నిర్వచనంగా మనం ఎవరికైనా చక్కగా గిఫ్ట్ కూడా ఇవ్వటానికి బాగుంటుంది. అలాగే ఇంట్లో అలంకారం చేసుకోవడానికి బాగుంటుంది, పూజకి బాగుంటుంది. సో అన్ని రకాలుగా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇది వచ్చేటప్పటికి ఎల్లో యాంటిక్ మ్యాటీ లుక్తో వస్తుంది. సో ఫస్ట్ టైము శ్రీరామనవమి స్పెషల్గా ఇలా మనకి చిన్న సైజులో సంపూర్ణంగా మనం దర్బార్ సెట్ అనేది తయారు చేయటం. సో ఇదొక కలెక్షన్. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి చిన్న చిన్న సింహాసనాలు, అంగుళున్నర, రెండున్నర అంగుళాలు, మూడు అంగుళాల్లో వస్తున్న సింహాసనాలు, చక్కగా చిన్న చిన్న సింహాసనాలు. ఇక్కడ చూడండి, ఇక్కడ గణప చిన్న గణపతిని పెట్టాను. సో ఇందులో సెట్ అవుతున్నారు. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి ఒక రెండు అంగుళాలు రెండున్నర అంగుళాలు సింహాసనంలో పెట్టాను, ఇక్కడ సెట్ అవుతున్నారు. సో ఇక్కడ వచ్చేటప్పటికి చుట్టూతో గ్యాప్ వచ్చి ఏ, ఇక్కడ కూడా సేమ్ విగ్రహాన్ని పెట్టాను. సో ఇక్కడ కూడా మనకి సెట్ అవుతున్నారు, చుట్టూ ప్లేస్ కూడా వస్తుంది. సో ఇవి ఆకారం చూస్తే ఎలా ఉంటుందంటే మనకి శ్రీచక్ర ఆకారం చుట్టూ బేస్ లాగా వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఇంకోటి వెనకాల ప్రభావాలు వస్తుంది. చక్కగా మన ఇంట్లో చిన్న చిన్న విగ్రహాలకి వాళ్ళకి ప్రత్యేకంగా పీటలే పెడతాం ఎన్నాళ్ళు. ఈసారి పీటలు కాదు, పీటలతో పాటు ప్రభావాలు కూడా పెడితే ఇంకా బాగుంటుంది. యాక్చువల్గా చాలామంది ఇంతకుముందు అడిగారు, ఏమంటే పీట కాదు మాకు సింహాసనంతో చిన్న చిన్నవి కావాలి, మినేచర్లో ఉన్నారు. సో వాళ్ళ కోసం చక్కగా మనం రెండు అంగుళాలు, రెండున్నర అంగుళాలు, మూడు అంగుళాల్లో తయారు చేయబడింది అనమాట. ఇంకా పీఠం ఆ డిజైన్కి వచ్చేటప్పటికి చుట్టూతో కూడా పద్మరేఖల్లాగా వస్తున్నాయి. అలాగే మధ్యలో వచ్చేటప్పుడు చుట్టూ లోటస్ వచ్చి మధ్యలో ముగ్గు వస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. మన మూలమూర్తిని ఎక్కడ పెట్టినా కూడా చాలా చాలా అందంగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇప్పుడు మన ఇంట్లో ఉన్న స్వామివార్లకు కానీ అమ్మవార్లకు కానీ వాళ్ళ కోసం ప్రత్యేకంగా చిన్న చిన్న సింహాసనాలు అలంకారానికి అయితే మనం చూపిస్తున్నాము. సో ఇవి వచ్చేటప్పటికి కూడా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తున్నాయి. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేప్పటికి మనకి రెండు అడుగుల్లో వస్తున్న ఆ, పెరుమాళ్ళు అనమాట, వెంకటేశ్వర స్వామి. సో ఇది నాలుగు అడుగుల్లో ఎలా వస్తున్నారో నాలుగు ఐదున్నర అడుగుల్లో సేమ్ ప్యాటర్న్లోనే మనకి రెండు అడుగుల్లో వస్తున్నారనమాట. సో ఇక్కడ మూడు స్టెప్పులుగా ఇక్కడ పద్మపీఠం, మూడు స్టెప్పులుగా పద్మపీఠం, అలాగే శ్రీవారి పాదాలు చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో. అలాగే పెద్ద కాసుల పేరు, లక్ష్మీ కాసుల పేరు. సో స్వామివారి యొక్క వరద హస్తం, కటిహస్తం, స్వామివారి ఒక ఉంగరాలు, తర్వాత స్వామివారి చేతిలో ఉన్న గోరింటాకు డిజైన్, ఆ డిజైన్, స్వామివారి చేతికున్న కడియాలు, ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకోటి స్వామివారి ముఖం కానీ ఆ తిరునామం కానీ డిజైనింగ్ చాలా బాగుంటుంది కిరీట అలంకారంతో. సో ఎవరైతే రెండు అడుగుల్లో గిఫ్టింగ్కి ఇవ్వటానికి కానీ హోమ్ డెకరేషన్కి కానీ రెండు అడుగుల్లో ఎవరైతే కావాలనుకుంటున్నారో ఇది కూడా గోల్డ్ యాంటిక్ మ్యాటీ లుక్తో వస్తుంది. సో దీని మీద మీకు మ్యాటీ లుక్ రావటం వల్ల చాలా చాలా ఆకర్షణగా ఉంటుంది, మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది. ఇంకా అటు ఇటు వచ్చేటప్పుడు స్వామివారికి చక్కగా గజమాలలు కూడా వస్తున్నాయి. సో చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది నాలుగు అడుగులు ఐదున్నర అడుగులు స్ట్రక్చర్ సేమ్ మీకు రీస్టాక్ అయిన ఐటమ్ అనమాట రెండు అడుగుల్లో. అలాగే ఇంకోటి ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేప్పుడు హ్యాలో అనమాట. సో దీనివల్ల ఏంటంటే మనకు ఒక ట్వెల్వ్ కేజెస్లో ఒక ఫోర్టీన్ కేజెస్లో వచ్చేస్తుంది. అసలు మామూలుగా అయితే ట్వంటీ ఫైవ్ కేజెస్ అబోవ్ రావాలి, దాన్ని వెనకాల లేదు కాబట్టి మనకి ట్వంటీ ఫైవ్ కేజెస్లో వస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా గిఫ్టింగ్ కానీ గృహప్రవేశానికి గిఫ్టింగ్ కానీ ఇంటి అలంకరణకి అయితే చాలా చాలా బాగుంటుంది. చక్కగా మనం రో శ్రీవారికి చక్కగా వస్త్రం కట్టుకోవడానికి, అలాగే తులసిమాలతో అలంకారం చేసుకోవడానికి చాలా చాలా బాగుండే కలెక్షన్. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి మనకి సిక్స్ ఇంచెస్లో, సిక్స్ కాదు సెవెన్ ఇంచెస్లో వస్తున్న దశావతారం కలసం. ఇంతకుముందు పది అంగుళాల్లో వచ్చింది, ఇప్పుడు మినీ సైజులో అంటే ఏడు అంగుళాల్లో వస్తున్న దశావతారం కలస కలసం అనమాట. సో టెన్ ఇంచెస్లో ఏ డీటెయిలింగ్ అయితే ఉందో సేమ్ అదే డీటెయిలింగ్తో మీకు సెవెన్ ఇంచెస్లో కూడా వస్తుంది. ఎక్కడ కూడా వర్క్ అయితే ఎక్కడ మేము అందులో పెద్దగా ఉంది కాబట్టి వర్క్ పెద్దగా వచ్చి క్లారిటీ, అలాగే చిన్న దాంట్లో క్లారిటీ మిస్ అవ్వటం అనేది ఉండదు. సో ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ వామన అవతారం చూడండి, ఈ విగ్రహాన్ని ఇక్కడ అటాచ్ చేసినట్టు ఇంతకుముందు ఎలా వచ్చిందో సేమ్ అలాగే అన్నమాట. సో హై ప్రీమియం క్వాలిటీతో త్రీ డీ ఎంబోజింగ్తో వస్తుందన్నమాట. చాలా చాలా డీప్ కార్వింగ్ ఉంటుంది. సో అలాగే మనకి వెయిట్ కూడా తక్కువ, చక్కగా కొబ్బరికాయ పెట్టుకోవడానికి, అలాగే ఇందులో ఒక లీటర్ నీళ్ళు అయితే పడతాయి. కొబ్బరికాయ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. లేదంటే చక్కగా దశావతార కలసం ఇంట్లో హోమ్ డెకరేషన్గా కూడా పెట్టుకోవడానికి, అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు సెవెన్ ఇంచెస్లో అవైలబుల్లో ఉందండి. సో ఇదొక కలెక్షన్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అయితే నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏవైనా నచ్చితే కనుక వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది తీసి పంపించండి, వాటి ఒక వివరాలు అయితే అందిస్తాను. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.